Hi friends, welcome back to our channel. ఎట్లున్నారంతా? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాళ వీడియో వచ్చేసి నేను bad touch good touch తాన్వికి అయితే నేర్పించాలనుకుంటున్నాను. అది ఎలా నేర్పిస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుంది. ఇప్పుడున్న సమాజంలో ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు పిల్లల్ని స్కూల్కి పంపించాలన్నా, తెలిసిన వాళ్ళ దగ్గర వదిలి వెళ్ళాలన్నా భయపడాల్సి వస్తుంది. మనం లేనప్పుడు తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ పిల్లలతో ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది వాళ్ళు అర్థం చేసుకోగలగాలి. అలాగే పేరెంట్స్ వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పుకునేంత ధైర్యం ఉండాలి. ఇప్పుడున్న పిల్లలు పేరెంట్స్కి చెప్తే కొడతారేమో, తిడతారేమో అని భయపడి ఏమి చెప్పుకోకుండా వాళ్ళ మనసులోనే ఉంచుకుంటున్నారు. అలా కాకుండా ప్రతి ఒక్కటి పేరెంట్స్కి చెప్పుకునేలా ఉండాలి. మనం టీవీలలో చూస్తూనే ఉన్నాం కదా, నైన్ మంత్స్ బేబీ నుంచి పండు ముసలి వాళ్ళ వరకు వదలకుండా అత్యాచారాలు అయితే చేస్తున్నారు. అలాంటివి మన పిల్లలకు జరగకుండా bad touch good touch గురించి నేర్పించాలి. అది ఎలానో నా నేను తాన్వికి కథ రూపంలో నేర్పించాలనుకుంటున్నాను. ఎలా నేర్పిస్తానో చూడండి, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. తాన్వి, నీకు ఇప్పుడు ఒక స్టోరీ చెప్తానా, సరేనా?
Okay.
అది మంచిగా వినాలి. విన్న తర్వాత నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, ఓకేనా?
Okay mummy.
Questions అడిగితే వాటికి ఆన్సర్ చేయాలి నువ్వు, ఓకే?
ఎస్.
చెప్పనా మరి?
Okay okay.
start చేస్తున్నా. అనగనగా ఒక ఊర్లో సరిత, రాజేష్ అని పేరెంట్స్ ఉంటారన్నమాట. వాళ్ళకి ఒక ఫోర్ ఇయర్స్ పాప ఉంటుంది. ఆ పాప పేరు ఏం పేరు తెలుసా? హిమశ్రీ.
Yes.
తన పే తను రోజు స్కూల్కి వెళ్తుంది అన్నమాట. వాళ్ళ అమ్మ నాన్న పెద్ద స్కూల్లో చదివిద్దామని వాళ్ళు పెద్ద స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తారు. అయితే తను రోజు స్కూల్కి వెళ్ళి వస్తుంది. స్కూల్కి వెళ్ళి వస్తుంటే వాళ్ళ ఇంటి పక్క అంకులు ఒకరోజు చూసి చాక్లెట్ ఇచ్చాడు. బాగా చాలా బాగుంది పాప అని ఇలా పట్టుకొని ఒక చాక్లెట్ ఇచ్చాడు అనమాట. ఇస్తే తీసుకుంది పాప. తీసుకొని రోజు స్కూల్కి వెళ్ళొస్తుంటే అలాగే ఇస్తున్నాడు, అలాగే ఇస్తున్నాడు. అలా వన్ మంత్ గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఏమైంది, ఒకరోజు ఎవ్వరు లేరంట వాళ్ళ ఇంట్లో, అమ్మ నాన్న ఎవ్వరు లేరు. ఆ పాప వాళ్ళు ఎటు వెళ్ళారు, వాళ్ళు పనికి వెళ్ళారు, చేను దగ్గరికి వెళ్ళారనమాట. ఆ పాప తొందరగా వచ్చేసింది స్కూల్ నుంచి. రాగానే ఆ అంకుల్ ఏం చేశాడు, ఇంటి పక్కనే కదా, ఆ అంకుల్ ఏం చేశాడు, ఎవ్వరికి తెలియకుండా ఆ పాపని ఎవ్వరు లేని ప్లేస్కి తీసుకెళ్ళాడు. అలా తీసుకెళ్ళొచ్చా?
No.
పాపకు తెలియదు కదా, వెళ్ళిపోయింది. అంకుల్ కదా, తెలిసిన అంకులు చాక్లెట్ కొనిస్తాను కానీ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి ఏమైంది, ఆ పాప డ్రెస్ ఇప్పమని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నాడు. అలా టచ్ చేయడం కరెక్టా రాంగా?
Wrong.
Wrong. అలా చేయొచ్చా?
No.
నిన్ను అలా చేస్తే ఊరుకుంటావా?
No.
ఊరుకోకూడదు. ఏం చేయాలి?
Police call.
పోలీస్కి ఫోన్ చేయాలంటే నీ దగ్గర ఫోన్ లేదు. ఫోన్ లేకుండా ఏం చేస్తావు?
ఉరకాలి, లేకుంటే వాళ్ళు లేకుంటే మమ్మీకి చెప్పాలి.
మమ్మీకి చెప్పాలి, అరుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? అక్కడ నుండి తప్పించుకోవాలి ఫస్ట్. ఓకేనా? అలా చేయకూడదు, అలా చేస్తే తప్పు కదా.
ఎస్
అలా చేస్తే తప్పు కాబట్టి పోలీసులకు ఫోన్ చేయ ఫోన్ ఉంటే పోలీసులకు ఫోన్ చేయాలి. ఫోన్ లేకపోతే అక్కడ నుంచి ఉరుక్కుంటూ వెళ్ళిపోవాలి. మమ్మీకి చెప్పాలి ఖచ్చితంగా, మన మమ్మీకి ఖచ్చితంగా చెప్పాలి మర్చిపోకుండా. ఇలా జరిగింది మమ్మీ, నన్ను ఇలా తీసుకెళ్ళాడు అంకుల్ అని ఖచ్చితంగా చెప్పాలా వద్దా?
ఎస్
వాళ్ళు బెదిరిస్తారు, నువ్వు ఇలా చెప్పి ఇంట్లో చెప్పావంటే నేను చంపేస్తాను అది ఇదని అంటారు. కానీ అట్లా అన్నా అన్నా కూడా ఇంట్లో చెప్పాలి, సరేనా? అలా చేయకూడదు, చెప్పకుండా ఉండొద్దు. చెప్పకుండా ఉన్నారనుకో ఇంకా అతను ఏం చేస్తాడు, రోజు అలాగే తీసుకెళ్ళి బ్యాడ్ టచ్ చేస్తూ ఉంటాడు. బ్యాడ్ టచ్ చేయడం తప్పు కదా, అలా చేయకూడదు. కాబట్టి మమ్మీకి చెప్పావంటే మమ్మీ వాళ్ళని కొడుతుంది. ఓకేనా? వాళ్ళని కొడుతుంది. అలా చేయకూడదు. ఎవరైనా తెలియని వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ చాక్లెట్ ఇస్తే తెచ్చుకో తీసుకోవచ్చా?
నో.
తీసుకోకూడదు.
లేకుంటే అవి జమ్స్ ఉంటాయి, లేకుంటే ఏమన్నా పోస్తారు.
మత్తు మందు కలిపి తీసుకెళ్ళిపోతారు. అందుకని తీ ఎవరైనా చాక్లెట్స్ ఇచ్చినా కూడా తీసుకోకూడదు, సరేనా? తీసుకుంటే వాళ్ళు ఎక్కడికైనా తీసుకెళ్ళి bad touch అక్కడ ఇక్కడ పట్టుకుంటూ ఉంటారు. అర్థమైందా? ఇప్పుడు నీకు ఈ స్టోరీ చెప్పాను కదా, ఈ స్టోరీలో నీకు ఏం అర్థమైంది?
Bad touch, good touch.
Bad touch good touch కాదు. ఎవరైనా చాక్లెట్స్ ఇస్తే తినకూడదు.
తినకూడదు. ఎవరన్నా ఎవరన్నా బ్యాడ్ టచ్ చేస్తే మా పోలీస్కో లేకుంటే అమ్మకో, లేకుంటే వాళ్ళు ఏమన్నా చేశారని ఉరకాలి, లేకుంటే తప్పించుకోవాలి, లేకుంటే మమ్మీకి చెప్పాలి, లేకుంటే నా నాన్నకి చెప్పాలి, లేకుంటే పోలీస్కి చెప్పాలి.
తప్పించుకోవాలి అక్కడి నుంచి, అక్కడి నుంచి నాన్నకు చెప్పాలి. అసలు ఈ కథ అంతా చెప్పాను కదా, నీకు bad touch good touch అంటే తెలుసా అసలుకి?
ఎస్.
తెలుసా? Bad touch bad touch అంటే ఏంటి?
bad touch అంటే బ్యా
మన praveit parts touch చేయకూడదు.
టచ్ చేయకూడదు.
praveit parts touch చేయకూడదు కదా. praveit parts అంటే ఎక్కడ ఉంటాయి? ప్రైవేట్, ఆగు ఒక్క నిమిషం. నీకు praveit parts తెలుసా?
Yes.
చెప్పు. Private parts
Front, back, front, back,
front, back, thighs,
thighs,
ఇది లిప్,
hip,
ఇంకా చెస్ట్.
chest.
ఇక్కడ తగలకూడదు, తా తాకకూడదు. అలా తాకారంటే తప్పు, బ్యాడ్ టచ్ అది. ఎవరైనా అలా టచ్ చేస్తే ఊరుకోకూడదు, కొట్టాలి, లేకుంటే అరవాలి. ఓకేనా? మమ్మీకి చెప్పాలి. ఓకేనా? good touch అంటే ఇలా అన్నారనుకో, ఒక్కసారి ఇలా అన్నారు అన్నారనుకో ఏం కాదు, ఇలా అన్నారనుకో ఏం కాదు, ఇలా అన్నారనుకో ఏం కాదు. ఇది good touch. ఓకేనా?
ఇలాగ ఇలాగ ఇలా
ఇలా అని ఇలా అని ఇలా అన్నారనుకో అది good touch, ఓకేనా? మళ్ళీ వాళ్ళకు అది కూడా నీకు నచ్చలేదనుకో, ఊరికే ఇలా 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 అన్నారనుకో, ఇట్లా ఇట్లా అన్నారనుకో, నీకు నచ్చకపోతే ఏం చెప్పాలి?
మమ్మీకి చెప్పాలి don't touch me,
Don't touch me, don't touch me, నాకు నచ్చట్లేదు, మీరు నన్ను టచ్ చేయకండి అని చెప్పాలి, ఓకేనా? అర్థమైందా? bad touch good touch అంటే తెలుసు కదా. bad touch అంటే లిప్స్ పైన, చెస్ట్ పైన, ఫ్రంట్, బ్యాక్, థైస్, ఓకేనా? ఇవి టచ్ చేస్తే bad touch అన్నమాట.
bad touch.
ఇది గుర్తుంచుకోవాలి, ఎవరైనా అలా టచ్ చేస్తే ఊరుకోకూడదు, ఓకేనా? నీ పక్కన పేరెంట్స్ ఎవరు లేరు అనుకో, నేను ఉండను, నాన్న నాన్న ఉండడు అనుకో, ఏం చేస్తావు? ఎవరన్నా నేను అలా టచ్ చేస్తే,
మమ్మీకి చెప్పాలి, మమ్మీ లేకపోతే మమ్మీ లేకపోతే పోలీస్కి చెప్పాలి.
మమ్మీ లేకపోతే ఏం చేస్తావు? ఉరకాలి, ఉరకాలి, ఫస్ట్ తప్పించుకోవాలి అక్కడ నుండి.
ఉడకాలి ఫస్ట్, ఉడకాలి లేకుంటే అడగాలి. మమ్మీ లేకుంటే పోలీస్కి చెప్పాలి. పోలీస్
హెల్ప్ హెల్ప్ అనాలి, ఓకేనా? హెల్ప్ హెల్ప్ అనాలి, అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపో, ఉరుక్కుంటూ వెళ్ళిపోవాలి, ఓకేనా?
ఎస్
ఓకే. నేను అంటే మే నేను నాన్న లేదనుకో, నిన్ను నువ్వే కాపాడుకోవాలి, అంతేనే కదా? నిన్ను నువ్వే కాపాడుకోవాలి. లేదంటే ఏదో ఒకటి చేయడమో చేస్తూ ఉంటాడు, చేస్తారు, అంతే కదా? అందుకని భయపడకుండా ఏదైనా సరే మమ్మీకి చెప్పుకోవాలి, నాన్నకు చెప్పుకోవాలి. నాన్నకు వద్దులే, మమ్మీకి చెప్పుకోవాలి ఏదైనా, ఓకేనా? మమ్మీకి చెప్పుకుంటే మమ్మీ కూడా అమ్మాయి కదా, అమ్మాయి కాబట్టి అర్థం చేసుకుంటుంది. నాన్న అబ్బాయి కదా, నాన్నకు తెలియదు, అబ్బాయిగా అమ్మాయి కాబట్టి మమ్మీ అమ్మ అర్థం చేసుకుంటుంది, ఓకేనా? ప్రతి ఒక్కటి అమ్మకి చెప్పుకోవాలి, ఓకేనా? ఓకే, ఓకేనా మరి?
ఓకే డన్,
చూసారు కదా ఫ్రెండ్స్, నేను తాన్వికి అయితే bad touch good touch గురించి అయితే ఇలా నేర్పించాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thank you for watching. Bye చెప్పేసి బాయ్.
bye.